ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు ఆ పేరులోనే ఒక వైబ్రేషన్ ఉంటుంది. సినిమాల పరంగానే కాకుండా రాజకీయ పరంగా ఆయనంటూ తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. కానీ ఇప్పుడున్న జనరేషన్స్కి, ఇక ముందు వచ్చే జనరేషన్స్కి కూడా ఆయన ఏం చేశారో, అంటే సినిమాల పరంగా ఏం చేశారో, రాజకీయ పరంగా తెలుగువారి గౌరవాన్ని నలుదిశలా ఎంతగా వ్యాపింపజేశారో తెలియజేయడం కోసం ఎన్టీఆర్ బయోపిక్ రూపంలో స్వయంగా ఆయన కుమారుడు బాలకృష్ణే ఎన్టీఆర్ బయోపిక్లో యాక్ట్ చేస్తూ ఆయన జీవిత చరిత్రను సినిమాగా రూపొందించారు. సో NTR Kathanayakudu, NTR Mahanayakudu అంటే ఆయన జీవితాన్ని సింగిల్ పార్ట్లో, కనీసం 2 పార్ట్స్లో కూడా చెప్పలేమని చెప్తూనే సింగిల్ పార్ట్లో తీయడం కష్టం కాబట్టి పొలిటికల్ కెరీర్ని ఒక పార్ట్ కింద, అలాగే మూవీ కెరీర్ని ఒక పార్ట్ కింద 2 పార్ట్స్ కింద చేశారు. సో NTR Kathanayakudu ఫస్ట్ జనవరి 9న రిలీజ్కి సిద్ధం కాబోతుంది. అలాగే NTR Mahanayakudu అంటే పొలిటికల్ బేస్డ్ మూవీ ఫిబ్రవరి 7న రిలీజ్ కాబోతుంది. సో ఈ నేపథ్యంలో నిన్ననే ఎన్టీఆర్ బయోపిక్ ఆడియో లాంచ్ జరిగింది. సో ఈ ఆడియో లాంచ్ నేపథ్యంలో ఎన్టీఆర్ ట్రైలర్ని కూడా రిలీజ్ చేశారు, ఎన్టీఆర్ బయోపిక్ ట్రైలర్ని. సో అంటే మనమే కాదు, చాలామంది నార్మల్గా మూవీస్లో అయినా పొలిటికల్ వైడ్ అయినా ఎవరికైనా శత్రువులు అంటూ ఉంటారు. కానీ సీనియర్ ఎన్టీఆర్కి ఎనిమీస్ని మనం మేబీ చూడకపోవచ్చు, అటు పొలిటికల్ వైడ్ కానివ్వండి, ఇటు మూవీ బేస్ కానివ్వండి. సో ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ బయోపిక్ మీద, అలాగే NTR biopic ట్రైలర్ మీద, అలాగే ఎన్టీఆర్ క్యారెక్టర్ని స్వయంగా కుమారుడు బాలకృష్ణే పోషించడం మీద అందరి ఎలా అనుకుంటున్నారో అందరి రియాక్షన్ ఒకసారి చూద్దాం. Hi,
hi.
NTR biopic trailer చూసారా?
చూశాను, చాలా చాలా బాగుంది. ఎన్టీఆర్ని మనం చూడలేమని అనుకునే వాళ్ళు ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు, కానీ ఈ ట్రైలర్ చూసాక స్వయంగా ఎన్టీఆర్ని చూసినట్టుగానే నాకు ఫీలింగ్ అనిపించింది, అంత బాగా నచ్చింది. అండ్ అలాగే
Vidya Balan రోల్ బసవతారకం రోల్లో చాలా క్యూట్ గా, అంత గ్లామర్ పాత్రకి ప్రాధాన్యం ఇచ్చేది కాకపోయినా కూడా బసవతారకం పాత్రలో Vidya Balan చాలా బాగా యాక్ట్ చేశారు. ఇంకా ఎన్టీఆర్ మొత్తం లైఫ్ జర్నీలో ఆయన పొలిటికల్ గా ఏ విధంగా వచ్చారు, మూవీస్ లోకి ఏ విధంగా వచ్చారు, మొత్తం ఇదంతా కూడా అంటే మనం జీవితగాథ అనేది చాలా పెద్దది. ఈ దీనంతటిని కుదించి మనకి 2 అవర్స్ లో మూవీలో చూపించబోతున్నారు. అలాగే ట్రైలర్ లో ఒక 3 మినిట్స్ ట్రైలర్ లోనే మొత్తంగా ఆయన జర్నీ మళ్ళీ ఒక్కసారిగా
తిరిగి మళ్ళీ మనం చూసినట్టుగా అన్న ఫీలింగ్ వచ్చింది.
ఓకే, అంటే బయోపిక్స్ ఈ మధ్య చాలా బయోపిక్స్ వస్తున్నాయి, మహానటి కానివ్వ ఇంకా చాలా వస్తున్నాయి. దట్టు స్వయంగా ఫాదర్ క్యారెక్టర్ సన్ పోషించడం మీద, దాని మీద మీరు ఎలా రియాక్ట్ అవుతుంది?
నిజంగా అది కరెక్ట్ అనుకుంటున్నాను నేను. వాళ్ళు పోషించడం, ఇప్పుడు బాలకృష్ణ ఆ రోల్ తీసుకోవడం వల్లే ఈ సినిమాకి ఇంత
హైప్ రావడానికి కానివ్వండి, లేకపోతే ఇప్పుడు ట్రైలర్ చూస్తుంటే ఒక్కొక్కరి ఫీలింగ్ చాలా చాలా బాగుంది. ఈ ఫీలింగ్ రావడానికి కానీ వాళ్ళ పిల్లలు ఇందులో పార్టిసిపేట్ చేయడం వల్ల, బాలకృష్ణ ఈ రోల్ ప్లే చేయడం వల్ల ఇంత హైప్ వచ్చింది మూవీకి. Okay, main character Chandrababu Naidu character Rana పోషిస్తున్నారు. దాని మీద నిజంగా కరెక్ట్ గా యాప్ట్ అయ్యేలా ఉన్నారు రానా, చాలా బాగుంది. ఇంకా రానాని మనం గ్లామర్ రోల్స్ లో చూసాము, అలాగే ఒక లీడర్ రోల్ లో చూసాము. లీడర్ సినిమా కూడా వచ్చింది. సో ఆ లీడర్ లో రానా పాత్ర అయితే చాలా బాగా పోషించారు. మరి ఈ మూవీలో లీడర్ పాత్రలో ఎలా పోషిస్తాడో చూడాలి. ఓకే,
సినిమా కోసం వెయిట్ చేస్తున్నారా? అంటే ఏ పార్ట్ కోసం, కథానాయకుడి కోసం వెయిట్ చేస్తున్నారా, మహానాయకుడి కోసం వెయిట్ చేస్తున్నారా?
ఆబ్వియస్లీ రెండు, ఎందుకంటే కథానాయకుడు కూడా అసలు దేనికి మించిపోదు.
మహానాయకుడు కూడా అంతే. ఇది కథానాయకుడు అనేది ఓవరాల్ ఫిల్మ్ కెరీర్ ఏ విధంగా ఆయన ఇండస్ట్రీకి ఏ విధంగా వచ్చారు, ఆయన ఎలాంటి ఒడిదుడుకులు ఫేస్ చేశారు, అలాగే బసవతారకం గారిని పెళ్లి చేసుకోవడం కానీ లక్ష్మీ పార్వతి ఇలాంటివన్నీ కూడా మనం ఫస్ట్ పార్ట్ లో చూస్తాము. ఇక సెకండ్ పార్ట్ కూడా పొలిటికల్ జర్నీ అంతా కూడా ఉండబోతుంది.
సో రెండు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. So eagerly waiting.
Do you watch NTR biopic trailer?
Yeah, I saw the NTR biopic trailer, and it looks amazing. The cinematography work and the like background scores and the screenplay is really amazing. I don't know about the senior NTR, but one of my colleague told me about that stuff, and I watched that. And Vidya Balan, I think she debuting in the Telugu industry, right?
Telugu, yeah.
So she has done amazing job, and I think she has not dubbed it, like someone has dubbed it in Telugu for her. Chemistry between the Balakrishna and Vidya Balan is really good. So I think this movie might be create some history in Indian cinema, because the Telugu cinemas already create some history like the Bahubali and the other movies. So all the best for that movie. That's all.
Do you ready to watch the movie?
Yeah, I'll go for that. I'll really go for it.
Okay, thank you. So NTR biopic గురించి తెలుగు వాళ్ళు చెప్పడం చాలా కామన్. సో మనం ఇప్పుడు కన్నడ వాళ్ళ రియాక్షన్ ట్రైలర్ మీద కానివ్వండి, ఆ మూవీ మీద కన్నడ వాళ్ళ రియాక్షన్ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. Hi, do you watch NTR biopic trailer?
Hi. Yeah, second time.
Okay, how you feel?
It's good trailer actually. నాకు తెలుగు కొంచెం కొంచెం వస్తుంది, But కన్నడలో పర్ఫెక్ట్గా మాట్లాడతాను.
Okay, good. Tell me in Kannada, no problem.
I know junior NTR, but NTR ಬಗ್ಗೆ ಅಷ್ಟು ಗೊತ್ತಿಲ್ಲ. ಬಟ್ ಜೂನಿಯರ್ NTR ಗೊತ್ತು. ಬಟ್ ಈ ಟ್ರೇಲರ್ ನೋಡಿದ್ಮೇಲೆ NTR ಬಗ್ಗೆ ಇದನ್ನು ತಿಳ್ಕೊಬೇಕು ಅಂತ ಅನಿಸ್ತಾ ಇದೆ, ಅಷ್ಟು ಚೆನ್ನಾಗಿದೆ. ಬಟ್ ಬಾಲಕೃಷ್ಣ ಅವ್ರ ಬಗ್ಗೆ ನಾವು ಕೇಳಿದ್ದೀವಿ ಕನ್ನಡದಲ್ಲಿ. ಶಿವರಾಜ್ ಕುಮಾರ್ ಅವರು ಭಾಳ close friends.
And Balakrishna knows Kannada and he talk very well.
ಹೌದೌದೌದು, ಶಿವರಾಜ್ ಕುಮಾರ್ ಅವ್ರದ್ದು ಟ್ರೇಲರ್ ಲಾಂಚಿಗೆಲ್ಲ ಫಂಕ್ಷನ್ಸ್ಗೆಲ್ಲ ಬಾಲಕೃಷ್ಣ ಅವ್ರು ಬರ್ತಿರ್ತಾರೆ, ಅವ್ರನ್ನ ನೋಡಿದ್ದೀನಿ. ಈ ಟ್ರೇಲರ್ ನೋಡಿದ್ಮೇಲೆ ಮೂವಿ ನೋಡಬೇಕು ಅಂತ ಅನ್ನಿಸ್ತಾ ಇದೆ. ಟ್ರೇಲರಲ್ಲಿ ತುಂಬ ಒಳ್ಳೆ ಆ್ಯಕ್ಟಿಂಗ್ ಮಾಡ್ಯಾರೆ. ಅಂದರೆ ಫಸ್ಟ್ ಸ್ಟಾರ್ಟಿಂಗು NTR Young ಏಜಿಂದ ಹಿಡಿದು ಮಿಡ್ ಏಜಿಂದ ಹಿಡಿದು ಅವ್ರು CM ಆಗೋವರೆಗೂ ಏನೇನು ಮಾಡಿದರೆ ಎಲ್ಲ ಆ್ಯಕ್ಟಿಂಗು, ಎಲ್ಲ ವೇರಿಯೇಷನ್ಸ್ ಆಫ್ ಲುಕ್ಸ್ ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿದೆ. It's good.
Do you ready to watch movie?
Yeah, of course.
Thank you.
<laughs> Actually I like biopics always.
Okay, next Tamil people reaction చూద్దాం. Hi, do you watch NTR biopic trailer?
Hi. Yes, just now I have watched A World with Hope.
How you feel?
We don't know about NTR. We have heard about him, who is NTR, and because during MGR time in Tamil, during MGR time, NTR also famous in Telugu. So it is actually very important to now take a picture like this, because this generation has to know about the history. About the history is very important. So it's a kind of a recap, and they have shooted it very well with the profession thing, and even I'm like to watch it. If it is come in Tamil also, it will be more understandable to us, and if it is in Telugu also, we can see in subtitles and we can.
Yes. Okay, thank you. Hi, Do you watch NTR biopic trailer?
Hi. Yeah, just now I watched that NTR biopic trailer. It's very nice. I was filled with tears seeing that trailer because I was heard about NTR, but I hope I like to see in Tamil this movie. <laughs> While seeing that Balakrishna, he exactly looks like his father.
Okay.
I think this is masterpiece of him. Thank you.
Okay, do you want to watch the movie?
Yeah, I want to watch that movie. Please do in Tamil.
Hi, NTR biopic trailer చూసారా?
Hi. చూసామండి, ఇప్పుడు చూసాను. Wonderful masterpiece of Balakrishna లైఫ్లో ఇది ఒక mile stone film. దీనికి ముందే ఎంతో ట్రోల్ చేసినారు, కానీ ఈ ఫిలిం వచ్చి ఆ ట్రోల్ అంతా పగలగొట్టి బయట వచ్చింది. అచ్చసలు చూసేకి ఎన్టీఆర్ లాగే ఉన్నారు. అది ఎలా తెచ్చారని తెలియదు వాళ్ళని. సో ఖండితగా వచ్చి థియేటర్లో చూస్తాం అనుకుంటా.
ఓకే, Vidya Balan బసవతారకం రోల్ చేశారు కదా?
అది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు Vidya Balan ఎలా క్యారెక్టర్ షూట్ అయినారు అనేసి. కానీ చూద్దాం ఎట్లా ఉంది, ఎట్లా చేసినారు, ఎలా చేసినారు అనేసి. కానీ బాగా చేసి ఉంటారని నాకు ఒక నమ్మకం ఉంది.
Hi, do you watch NTR biopic trailer?
Hi. Yeah, I saw morning. It was more impressive. It started with Prakash Raj voice over, right? Yeah, that was really awesome. And it started with the slowly BGM, and the in between it was really fast and like that. Yeah, it was really good.
How about Vidya Balan?
Yeah, Vidya Balan, I saw. It was she was good, right?
Hi, NTR biopic trailer చూసారా?
Hi. చూసాను చూసాను.
How you feel?
Trailer చూసా, బాగుంది. బాలకృష్ణ కూడా బాగా యాక్ట్ చేశాడు. ఆయన చెప్పిన డైలాగు సినిమాలు మానేస్తా రాజకీయాలకు వెళ్తా అనే డైలాగ్ బాగుంది. కాకపోతే ఏంటంటే ఇంకా రానాని చూపించింటే యాజ్ ఏ రానా ఫ్యాన్గా ఇంకా బాగుండేది అనిపించేది. అంతే, ఓవరాల్గా ట్రైలర్ బాగుంది.
Thank you. So చూసారు కదా, ఎన్టీఆర్ బయోపిక్ మూవీ మీద కానివ్వండి, ఎన్టీఆర్ బయోపిక్ ట్రైలర్ మీద కానివ్వండి, తెలుగే కాదు తెలుగుతో పాటు Kannada and Tamil and English వాళ్ళు కూడా చాలా పాజిటివ్గా రెస్పాన్స్ అవుతున్నారు. అండ్ అందరూ కూడా మూవీ కోసం వెయిట్ చేస్తున్నామని చెప్తున్నారు. అండ్ బాలకృష్ణతో పాటు Vidya Balan కూడా చాలా ఈక్వల్గా క్రెడిట్ సంపాదించింది బసవతారకం క్యారెక్టర్లో. సో అందరూ Vidya Balan కోసం కూడా ఈ మూవీ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. So don't miss, please watch NTR Kathanayakudu and NTR Mahanayakudu.